మన బంధువులకు ఎవరు మన బంధువులు? దుర్యోధనుడు, అదేవిధంగా కర్ణుడు, అదేవిధంగా దుశ్శాసనుడు, మన గురువులు ఎవరు, అదేవిధంగా కృపాచార్యుడు, ద్రోణాచార్యులు, అదేవిధంగా మన మన పెద్దవారు అంటే మన వంశ వృద్ధుడవు భీష్మాచార్యులు, వీళ్ళందరూ చంపుతాం అనుకుంటున్నాం. వీళ్ళందరినీ చంపేస్తే మనం ఎలా సుఖపడగలము మీరు చెప్పండి అన్నాడు. దానికి శ్రీకృష్ణ భగవానుడు ఆలోచనలో పడ్డాడు. ఇక్కడ వాక్యం ఏంటంటే, స్వస్వ అర్జునుడు ఎంతసేపు నా బంధువులు, నా బంధువులు, నా వారు, నా కులము, నా నావారు, నావారు, నాది నాది అనే ఆలోచనలు పడిపోయాడు అతను. ధర్మానికి నాది నీది అని ఉండదు, మోక్షానికి నాది నీది ఉండదు, ధర్మమా కాదని మాత్రమే తెలియజేస్తాడనమాట. ఈ ఎప్పుడంతసేపు అర్జునుడు నాది నాది అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే దేహం మంది కాదు, ఆత్మ మాత్రమే మంది. అది తెలియజేయటం కోసమే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఎలా చెప్పాలో ఆలోచనలో పడి ఆలోచిస్తూ ఉన్నాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.